కరీంనగర్ జిల్లా వీణవంక మండలం మామిడాలపల్లి గ్రామంలో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఆదివారం రోజున అత్యంత వైభవంగా స్వామివారి కళ్యాణ మహోత్సవం ఉదయం పదకొండు గంటల నుండి మధ్యాహ్నం మూడు గంటల వరకు శ్రీ స్వామివారి కళ్యాణ మహోత్సవం జరిగింది. ఇట్టి కళ్యాణ మహోత్సవంనకు చుట్టుప్రక్కల గ్రామాల నుండి వేలాది మంది భక్తులు వారి కుటుంబ సమేతంగా వచ్చి పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమానికి కమిటీ అధ్యక్షుడు సత్యనారాయణ మరియు కమిటీ సభ్యులు, మాజీ సర్పంచ్, ఉప సర్పంచ్లు, గ్రామ పెద్దలందరూ పాల్గొన్నారు.
సంయుక్తం పూర్ణచంద్ర నిభాననం విలసత్కుండలధరం కృష్ణం వందే జగత్. మందారగంధ సంయుక్తం చారుహాసం చతుర్భుజం బర్హి భిక్షావచూడాంగం కృష్ణం వందే జగద్గురుం. ఉత్ఫుల్ల పద్మపత్రాక్షం నీలజీమూత సన్నిభం యాదవానాం శిరోరత్నం కృష్ణం వందే జగద్గురుం. రుక్మిణీకేలి సంయుక్తం పీతాంబ.